అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకోసం పెద్ద శుభవార్తలు అయితే ఎదురు చూస్తున్నాయి. ఈరోజు మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలము శుభవార్త ఒకటి అందుకోబోతున్నారు. ఈరోజు మీ యొక్క అభివృద్ధిని చూసి చాలామంది మీ బంధువులలోనే చాలామంది మీ ఈర్ష్యతోటి మీ మీద నరదృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయి. అటువంటి వారి వల్ల మీకు ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య అసూయ లాంటివి తగలకుండా ఉండాలంటే మీరు మెడలో కాల భైరవ రూపం ధరించండి మరియు భైరవాష్టకం పఠించండి. మీకు ఎవరి వల్ల కూడా ఎటువంటి నరదృష్టి అనేది తగలకుండా ఉంటుంది. మీకు నరదృష్టి నుండి ఎటువంటి సమస్య దరిచేరదు. అన్ని శుభాలు కలుగుతాయి. మీరు అభివృద్ధిని మాత్రమే అందుకోగలుగుతారు. కేవలం మీరు ముఖ్యంగా ఈరోజు కేవలం మీరు అభివృద్ధిని మాత్రమే సాధించగలుగుతారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా సవ్యంగా జరిగిపోతాయి. ఈరోజు చేసిన ప్రతి పనిలో కూడా మీకు లాభం మాత్రమే చేకూరుతుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు తప్పకుండా ప్రయోజనం అనేది లభిస్తుంది. ఈరోజు రాశి వాళ్ళు మాత్రం చేసిన ప్రతి పనిలో లాభాలను అందుకుంటారు. ప్రతి విషయాల్లో కూడా సవ్యంగా ప్రయోజనం చేకూరే అవకాశం ఉంది. ఏవో తెలియని విషయాల గురించి తెలుసుకోవాలి అనే ఆలోచనలో అయితే విద్యార్థిని విద్యార్థులు ఉంటారు. ఎక్కువగా చదువుల మీద శ్రద్ధ పెట్టడం అనేది సాధ్యం అవుతుంది. మరియు దాంతోపాటు ఈరోజు రాశి వారిలో ఎవరైతే మరి ఎక్కువగా ఆలోచనలో ఉంటారో వారు ఆలోచించాల్సిన అవసరం, చింతించాల్సిన అవసరం లేదు. చిన్న సమస్యను పెద్ద సమస్యగా మరి భూతద్దంలోంచి చూసేటటువంటి మీ అలవాటును మార్చుకోవాలి. లేకపోతే మాత్రం నిద్రలేమి సమస్యతో బాధపడాల్సి వస్తుంది. అనవసరంగా మీకు అనారోగ్యం పాలవడానికి చాలా అవకాశాలు లభిస్తాయి. కాబట్టి ప్రత్యేకంగా మీరు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలి. ఇతరుల గురించి కంటే కూడా మీ గురించి ఎక్కువగా ఆలోచించండి. మీ ఆరోగ్యం గురించి ముఖ్యంగా ఆలోచించాల్సి ఉంటుంది. లేకపోతే మీకు మరి అనారోగ్యం పెరిగిపోయే అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా మరి ఏ పని చేసినా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. అదృష్టం చాలా బాగా ఈరోజు కలిసి వచ్చే విధంగా కనిపిస్తుంది. ధైర్యం, ఆత్మవిశ్వాసం మీలో బాగా పెరిగిపోతుంది. కుటుంబ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలలో మంచి పురోగతి కూడా ఉంటుంది. పెళ్లి కాని వారికి వివాహ యోగం కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ రోజు రాశి వారికి అయితే. ఇక ఈ రాశి వారి సూర్య భగవానికి అర్ఘ్యం సమర్పించడం వల్ల ఉదయం పూట మేలు కలుగుతుంది. ఉద్యోగాల్లో పదోన్నతి కలుగుతుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగాలు అయితే లభిస్తాయి. అన్ని ప్రయత్నాలకు సత్ఫలితాలను కలిగిస్తాయి. వ్యాపారంలో పురోగతి అనేది ఉంటుంది. దాంపత్య జీవితంలో సంతోషంగా ఉంటారు. విదేశాలలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. ఈరోజు రాశి వారికి మాత్రము మరి ఎక్కువగా చూసినట్లయితే సూర్య యొక్క అనుగ్రహం కలిగే అవకాశం ఎక్కువ కనిపిస్తున్నది. మరి దాంతోపాటు ఈరోజు మరి పెద్దల యొక్క ఆశీర్వాదం తప్పకుండా తీసుకొని కొత్త పనులను మొదలు పెట్టడం వల్ల చాలా ప్రయోజనాలు కలుగుతాయి. చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న అన్ని పనులు కూడా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. జీవితంలోని అన్ని సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఆర్థిక సమస్యలు కూడా కొన్ని దూరం అవుతాయి. ఈరోజు చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న అన్ని పనులు కూడా విజయవంతంగా పూర్తవుతాయి. ఈరోజు రాశి వారికి మరి కొన్ని పనుల వల్ల లాభం వస్తుంది. ఇతరులు మీ గురించి ఎక్కువ గౌరవం కలిగి ఉంటారు. ఆర్థికంగా మంచి పురోగతి కూడా కనిపిస్తుంది. కొత్త ఆదాయానికి అవకాశాలు కూడా మరి లభిస్తాయి. ఏ పని చేపట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మిత్ర బృందంతో చర్చలు సాగిస్తారు. పూజల్లో కుంకుమను ఉపయోగించండి. స్వల్పమైన అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా తొలగించబడతాయి. కొంతమంది ఈ రోజు మీతోటి ఈర్ష్యతోటి ఉంటారు. కానీ మీరు మాత్రం అందరితోటి మంచి ప్రవర్తనతోటి మాత్రం మెలిగే అవకాశాలు ఆశించిన స్థాయిలో మీకు అందరి సహాయ సహకారాలు కూడా అందుకోవడం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు మంచి ఫలితాలను రాబట్టాలనుకుంటే అరటినార వత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించుకోవడం వల్ల చాలా సమస్యలు పెరిగిన సమస్యలు తగ్గించబడతాయి. మరియు మీకు ఆటంకాలు, అవరోధాలు లేకుండా ఉంటా మంచి విజయాన్ని అందుకోగలుగుతారు. ప్రభుత్వపరమైన పనులలో ఉన్న ఆటంకాలు కూడా తొలగించబడి పనులన్నీ కూడా సవ్యంగా జరిగిపోతాయి. పురోగతిని చూడడం సాధ్యమవుతుంది. చాలా వరకు చాలా విషయాలలో మాత్రం మీకు లాభం మాత్రమే చేకూరుతుంది. లక్కీ సంఖ్య 77 మరియు లక్కీ కలర్ అయితే మరి రూబీ. పరిహారంలో ఈరోజు రాశివారు మాత్రం కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేసుకుంటే శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.